తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. AP లో పెట్టుబడులపై YCP మౌనం దేనికి సంకేతం? మీకు తెలియదేం కాదు. మరి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాలి అని చెప్పేసి BPCL Bharat Petroleum Corporation Limited వారు ఏదైతే నిన్న ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. సుమారుగా 75,000 కోట్లు. నిన్నైతే మనం 60,000 కోట్లు అనుకున్నాం, కానీ నిన్న ఏదైతే ఆ యొక్క అధికారులు BPCL నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, సీఎం గారిని కలిసి మొత్తం చర్చలు జరిపిన తర్వాత 75,000 కోట్ల పెట్టుబడి అట. అలాగే మరొక పెట్టుబడిదారులు 4,000 కోట్లు, అది విన్సాఫ్ట్ వాళ్ళు ఈ ఎలక్ట్రిక్ బైక్స్ అలాగే బ్యాటరీసు ప్రొడక్షన్కి సంబంధించిన వాట. సో ఆ విన్సాఫ్ట్ వాళ్ళు కూడా వచ్చారు. సో ఇది ఆంధ్రప్రదేశ్కి శుభపరిణామమా కాదా? ఎందుకంటే గత 5 ఏళ్లలో పెట్టుబడిదారులు వచ్చింది లేదు, యువతకు ఉపాధి లభించింది లేదు. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు ఈ పెట్టుబడిదారులు కొత్త ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా నెల రోజులు కూడా కాకముందే ఈ విధంగా జరుగుతుంది అంటే నిరుద్యోగ యువతకి ఒక మంచి అవకాశమే కదా. మరి ఇటువంటి తరుణంలో ప్రతిపక్షం కాదులేండి, సరే ప్రతిపక్షం కాకపోయినా హోదా లేకపోయినా కానీ వీళ్ళకి ప్రత్యర్థులుగా ఉన్నది YCP. మరి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదా ప్రతి చిన్న విషయానికి ఊ అన్న అన్న ప్రెస్ మీట్ పెట్టే మాట్లాడే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, లేదా కొంతమంది మాజీ మంత్రులు ఉన్నారు, కొడాలి నాని గారు, వాళ్ళు వీళ్ళు ఎట్సెట్రా ఎట్సెట్రా చాలామంది ఉన్నారు చూసారా. ఏదైతే chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేయడానికే ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు పేరు నాని గారు. వీరు ఈ పెట్టుబడులకు సంబంధించి ఎక్కడ ఏం మాట్లాడట్లా. బహుశా ఎందుకో, ఒకవేళ ఏమన్నా అసూయ అంటారా ఏమో, ఎప్పుడు రాని పెట్టుబడిదారులు ఇప్పుడు ఎందుకు వచ్చారంటారా? అది నాయకుడి చాకచక్యం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టుబడిదారులను ఆకర్షించుకునే కెపాసిటీ ఉంటే ఆయన తీసుకొచ్చేవాళ్ళు. పోనీ ఇప్పుడు వీళ్ళ హయాంలో తీసుకొచ్చిన దానికైనా సరే సంతోషపడాలి. ఇది మంచి శుభ పరిణామమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందంటే రాజకీయాలు అనేవి పక్కన పెట్టేసేద్దాం, ఎన్నికలు అయిపోయినాయి, ఇక రాజకీయాలతో సంబంధం లేదు, యువత భవిష్యత్తు ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధి అంతకంటే ముఖ్యం. సో ఇటువంటి తరుణంలో ఇట్లాంటి పెట్టుబడిదారులు రావడం హర్షించదగ్గ అంశం అని ఎక్కడైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? ఇవి అఫీషియల్గా ఎక్కడ ఎవరో మాట్లాడకపోయినా మామూలుగా టీవీ ఛానల్లో మార్నింగ్ టైం డిబేట్లు జరుగుతూ ఉంటాయి. ఆ డిబేట్లలో ఒక అతను ఏం మాట్లాడారు అంటే, పెట్టుబడి వచ్చింది, పెట్టుబడిదారులు వచ్చారు, ఒక సంస్థను స్థాపిస్తున్నారని చూశారు, కానీ దానివల్ల ఎంత పొల్యూషన్ వస్తుందో చూసారా? ఆ పొల్యూషన్ వస్తే మరి ఎంతమందికి నష్టం జరుగుతుంది, ఎంతమంది ఆరోగ్యాలు పాడైపోతాయి అని చెప్పేసి అంటున్నారు. ఆ సంస్థలు ఎవరు కూడా టౌన్ మధ్యలోనో సిటీ మధ్యలోనో పెట్టరు, కొంచెం దూరంగానే పెడతారు, దూరంగా పెట్టే చేస్తారు. మరి అలా అనుకుంటే ఎక్కడ ఏ దేశంలోనూ ఏ పరిశ్రమ ఏ సంస్థ కూడా రాదు. సో పర్యావరణం పాడైపోతుంది, దానివల్ల పొల్యూషన్ పెరిగిపోతుంది. పర్యావరణం గురించి YCP వాళ్ళే మాట్లాడాలి, ఎందుకంటే పర్యావరణం మీద అంత ప్రేమ అంత ఇది ఉన్నవాళ్ళు మరి ఋషికొండని ఎందుకు ఆ విధంగా చేసేసారు? అక్కడ భవనాలు ఎందుకు నిర్మించారు? పోనీ స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన ఎక్కడ కార్యక్రమానికి వెళ్ళినా ఆ జిల్లాలోనే ఇక అంటే ఆయన ఎక్కడైతే కారు అంటే ఆ ర్యాలీ ఉంటుందో లేకపోతే ఆయన యొక్క కాన్వాయ్ వెళ్తుందో రోడ్డు పైన, ఆ వెళ్ళినంత దూరం మాత్రం ఎక్కడ చెట్టు అనేది కనపడకూడదు. ఎత్తైన చెట్టు కనపడిందంటే కొట్టేయాల్సిందే, ముందే ఆదేశాలు జారీ చేస్తారు. మరి అది పర్యావరణం కాపాడినట్లా నాశనం చేసినట్లా? ఇదే పర్యావరణం అంటే ఎక్కడికక్కడ కొండలు, భూ కబ్జాలు, అదేవిధంగా చెరువుల్లో మట్టి తవ్వకాలు, మరి ఇసుక అక్రమంగా తవ్వేసుకోవటాలు ఎక్కడ పడితే అక్కడ, ఎవరిష్టం వాళ్ళదే. అసలు ఇది ఎలక్షన్ కమిషన్ హయాంలో ఉండంగా కూడా పోనీ కౌంటింగ్ అప్పుడు ఎవరి పనులు వాళ్ళే, కౌంటింగ్ జరుగుతూ ఉంటే ఎవరి కాళ్ళు ఎవరు గెలుస్తున్నారా, ఎవరు ఎక్కడ గెలుస్తున్నారా అని చూస్తూ ఉంటే ఇసుక దోకునే వాళ్ళు ఇసుక దోకుంటానే ఉంటారు. ఇవన్నీ వాళ్ళు ఆలోచించుకుంటారు అన్నమాట. ఎవరి కాళ్ళు బిజీగా ఉంటారు, ఎలక్షన్ రోజున ఓట్లు వేయడానికి బిజీగా ఉంటారు, అలాగే కౌంటింగ్ రోజున జనాలందరూ టీవీలు గతుక్కుపోతారు, సో మనం ఇసుక మనం తీసుకెళ్ళిపోదాం, ఇదే ఆలోచనేకా. అంతెందుకు, ప్రభుత్వం మారిపోయింది, ఫలితాలు మారినాయి, తారుమారు అయిపోయినాయి, ఇంకా chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయలే అంతే. ఈ గ్యాప్లో కూడా ఇసుకను దువ్వేసుకుంటూ ఉన్నారే, అట్లా ఉంది పరిస్థితి. సో వీళ్ళు పర్యావరణం గురించి మాట్లాడతాం. పోనీ వీళ్ళ హయాంలో ఏమైనా పెట్టుబడిదారులు తీసుకొచ్చారా? తీసుకురారు. బహుశా అందుకనే నేను పర్యావరణం పాడైపోతుందనే ఉద్దేశం మీదే వీళ్ళు పెట్టుబడిదారులను తీసుకురానిలేదేమో, ఉన్న వాళ్ళని కూడా అందుకే పంపించేశారేమో. ఏది అమర్ రాజా బ్యాటరీస్ ఎవరైతే గల్లా జయదేవ్ గారు మాజీ ఎంపీ, ఆయన బాబు నా వల్ల కాదని చెప్పేసి ఆయన డైరెక్ట్ రాజకీయాల్లో ఎంపీగా ఉన్నప్పుడే మరి ఆయన ఆ విధంగా పరిశ్రమను తీసుకెళ్ళిపోవాల్సిన పరిస్థితికి వచ్చింది అంటే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో పరిపాలన ఏ విధంగా జరిగిందో అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో, వచ్చిన తర్వాత వాళ్ళు హామీలు ఇచ్చిన ప్రకారంగా పెట్టుబడిదారులు తీసుకొస్తామని చెప్పేసి అన్నారు. సరే, ఏదో రకంగా ఆ BPCL అనే కంపెనీ వచ్చింది, అలాగే విన్సాఫ్ట్ అనే వాళ్ళు కూడా వస్తున్నారు. సో ఈ క్రమంలో ఇది ఎంత శుభపరిణామం, దీనిపైన ఎందుకని మాట్లాడట్లా? అదేమిటంటే మిగతా వాటిపైన బ్రహ్మాండంగా మాట్లాడతారు, దాడులు జరుగుతుంది, సరే దాడులు జరుగుతుంది దానిపైన మాట్లాడండి, దీనిపైన మాట్లాడండి, అంత తీరిక లేదా? ఎందుకంటే ఆ బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. ఇప్పుడు ఒక సంస్థ వచ్చిందంటే అందులో ఒక 100 ఉద్యోగాలు వచ్చినాయంటే 100 మందికి ఉపాధి లభిస్తుంది కదా, ఆ కుటుంబం అంతా బాగుపడుతుంది, ఆర్థికంగా స్థిరపడతారు, ఎంతో కొంత అభివృద్ధి చెందుతూ ఉంటారు, ప్రభుత్వం ఇచ్చే పథకాల కోసం ఎదురు చూడకుండా ఉంటారు. అది అభివృద్ధి అంటే.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏది మేము ఇన్ని పథకాలు ఇచ్చాము, ఈ 5 ఏళ్లలో ఇంతమంది అభివృద్ధి చెందారు అని చెప్పేసి అన్నారు. ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డి గారు అభివృద్ధి చెందారు అన్నారు కదా. మరి అభివృద్ధి చెందిన వాళ్ళందరూ ఇక వైట్ రేషన్ కార్డు అవసరం లేదా, ప్రభుత్వ పథకాలు అవసరం లేదా? అభివృద్ధి చెందారుగా, ఆర్థికంగా స్థిరపడిపోయారు కదా. ఇక్కడ ఇదే ముఖ్యమైన అంశం. ఎప్పుడైనా సరే అభివృద్ధి చెందింది అంటే నేను ఇంతమందికి, ఇన్ని లక్షల మందికి ఇన్ని పథకాలు ఇచ్చానని కాదు, ఇన్ని లక్షల మందికి నేను పథకం ఇస్తూ మొదలుపెట్టాను నేను అధికారంలోకి వచ్చినప్పుడు. ఈ 5 ఏళ్లలో వాళ్ళు అభివృద్ధి పరంగా ఎదిగారు, అభివృద్ధి చెందారు. సో ఇప్పుడు లబ్ధిదారులు తగ్గారు అంటే వాళ్ళు అభివృద్ధి చెందినట్టు. అంతేగాని వాళ్ళు లబ్ధిదారులు అయినా కానీ లిస్టులో తీసేసో చెప్పడం కాదు. ఎంతమంది వైట్ రేషన్ కార్డు హోల్డర్లు పింక్ రేషన్ కార్డు హోల్డర్లుగా మారారు మీ హయాంలో, అది అభివృద్ధి అంటే. అప్పుడు వాళ్ళకి ఆర్థికంగా స్థిరపడ్డారని అనుకుంటారు. కానీ ఇక్కడ అవేమి చెప్పరు, పెట్టుబడిదారులు రారు. వచ్చినప్పుడు ఏదైనా ప్రశ్న సరే వీళ్ళు హర్షించినా హర్షించకపోయినా వీళ్ళు దీనిపైన ఏదో ఒకటి మాట్లాడాలి కదా, ఖచ్చితంగా నోరు తెరవాలి. అఫీషియల్గా ఎవరైనా నోరు తెరవట్లా. ఎవరైనా సరే ఇక అడప దడప ఏదైనా టీవీ డిబేట్లో వచ్చి మాట్లాడినప్పుడు మాత్రం ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. సో దీన్ని ఇదే కాదు, ప్రజలు ఎంత తెలివిగల వాళ్ళు మొన్న ఎన్నికల ఫలితాలు చూపించే కదా, 2019 ఎన్నికల ఫలితాలు, 2024 ఎన్నికల ఫలితాలు, ఈ రెండు ఎన్నికల ఫలితాలు దగ్గర పెట్టుకుంటే చాలు ప్రజలు ఎలాంటి వాళ్ళు అర్థమైపోద్ది. మీరు ఎంత డబ్బు ఇచ్చినా, ఎన్ని ఎర్రలు చూపించినా, లేదా ఎన్ని వ్యూహాలు పన్నినా, లేదా కులం కుంపట్లు పెట్టాలని చూసినా, మత రంగులు పులుందామని చూసినా ప్రజలు విఘ్నులు, ఎవ్వరు ట్రాపుల్లో పడరు. రాజకీయ నాయకుల కంటే కూడా 10 రెట్లు తెలియగల వాళ్ళు ప్రజలు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మొన్న ఎన్నికలు. శ్రీకాకుళం నుంచి అదే ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు అందరూ ఒకటే మాట మీద ఉన్నట్టుగా ఆ ఓటింగ్ పడిందంటే అర్థం చేసుకోండి. అయినా సరే మా మీద వ్యతిరేకత లేదు, మా 40% ఓటింగ్ వచ్చిందని అనుకుంటే ఇక దానికి ఎవరు ఏం చేయలేరు. సో మొత్తం మీద ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడిదారులు రావడం అనేది ఒక శుభ పరిణామం. ముఖ్యంగా నిరుద్యోగ యువతకైతే ఊరటనిచ్చే అంశం అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం వీళ్ళు తర్వాతైనా ఏమైనా దీనిపైన స్పందిస్తారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా AP లో పెట్టుబడులపై వైసీపీ వైఖరి ఏంటి, వాళ్ళు అసలు ఎందుకని స్పందించట్లేదు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.